నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Maruti Suzuki Vitara Brezza VDI variant అయితే పట్టుకొచ్చానండి. 2018 model, first owner vehicle అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. రీడింగ్ చూసినట్లయితే 82,000 కిలోమీటర్ తిరిగిందండి. జెన్యున్ రీడింగ్ ఇది. బండి నెంబర్తో బయట పెట్టాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే ఒక 70 to 80% అయితే ఉన్నాయండి. రీసెంట్గా ఈ మధ్యకాలంలో మార్చుంటారు. Diesel car, VDI variant, first owner vehicle. ఒకసారి వెహికల్ చూపిస్తా. 2018 మోడల్ అండి. ఒకసారి వెహికల్ చూపిస్తా, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చానండి. ఈ ఫ్రంట్ గ్లాసు చూసుకోవచ్చు, బిఐ సిరీస్, ఏది కూడా రీప్లేస్ కాలేదు. కాకపోతే దీని మీద చిన్న క్రాక్ ఉంది, చూసారా, ఇట్లా క్రాక్ ఉంది. ఇది వాళ్ళు చేంజ్ చేసి ఇస్తా అన్నారు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా టైర్ కండిషన్ చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా ఇప్పుడు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీనికి చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్అప్ చేశారండి, అంతే, ఇంకా అంతకు మించి అయితే ఏం లేదు. 82,221 కిలోమీటర్లు అయితే తిరిగింది. దీనికి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. బాడీ లైనింగ్ అని, డోర్ లైనింగ్ అని ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. బూట్లో కూడా ఎక్కడ ఎటువంటి రస్టింగ్ ప్రాబ్లం అయితే లేదు. స్టెప్నీ టైర్ అయితే ఒక 40-50% అయితే ఉంది, నడుస్తుంది జస్ట్ స్టెప్నీ కోసం. భయ్యా ఎక్ బార్ బానెట్ కోసం చూసుకోవచ్చు. బండి మొత్తం ఒరిజినల్ ఉందండి. 2018, 2018 మోడల్ VDI car ఇది. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. మీరు చూసుకోవచ్చు front position original, company sketch markings సహా క్లియర్గా అయితే చూపిస్తున్నాను. యాప్రాన్లు చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు.
ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అజీ బంద్ కరా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza VDI variant 2018 model, 2018 model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ మీద చిన్న స్క్రాచ్ అయితే ఉంది, అదైతే వాళ్ళు రీప్లేస్ చేసి ఇస్తున్నారు. టైర్ కండిషన్ చూసుకుంటే అయితే 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక 40% అయితే ఉంది. 82,000 తిరిగింది. దీంట్లో ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఈ కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఫ్రీ సర్వీసుల వరకే షోరూంలో చేయించారు, దాని తర్వాత చేయించలేదు. ఇంకా బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 5,10,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ ఉంటుంది. 5,10,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఎటువంటి దెబ్బలు అయితే ఏమి తగలలేదు, ఆల్ వర్జన్లో ఉంది. 5,10,000, 2018 మోడల్ VDI variant. Interest ఉంటే నాకు ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. అది ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. భయ్యా, ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేయించుకొని నడుపుకోవడమే. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.